మరి బోర్లు వేసారన్న పెద్ద మనిషి?
ఇక్కడ వేసాం.
ఎన్ని ఫీట్లు వేసారు, ఎంత వేసారు?
అప్పుడు పొత్తులు అక్కడ వేసాం.
సక్సెస్ అయినాయా?
కాలే, ఫెయిల్ అయింది.
ఇప్పుడు వాళ్ళు బోర్ వేస్తున్నట్టు ఎవరు?
మా తమ్ముడు.
ఎన్ని ఫీట్లు వేసారు వాళ్ళు?
అది ఎన్ని ఫీట్లు పడతాయి నీళ్ళు అయితే పడాయి. ఆడ ఎప్పుడైనా పడతాయి నీళ్ళు అక్కడ, ఎప్పుడైనా పడతాయి.
వెరీ గుడ్. ఎప్పుడు పడతాయా? మీరు వేస్తే ఫెయిల్ అయినాయి. ఎన్ని రోజుల క్రితం వేసారు?
మునేశ్వరుడు నా పెళ్లి కాతో వేసాం.
అబ్బో చాలా రోజులు. మళ్ళీ తర్వాత వేయలేగా. మరి ఇలా ఎందుకు సడన్గా బోర్ వేయాలనిపించింది?
పాలు అందరూ పట్టు వేసుకుర్రు, అందరూ పడుతున్నాయి.
ఆహా, అందరికి పడుతున్నాయి.
నడిపాయన నీళ్ళ పాలు అమ్ముకుండు, 1,00,000 రూపాయలకు అమ్మిండు. మా మరదలకు అమ్మిండు. మా తమ్ముడు చచ్చిపోయిండు ఒకడు.
అయ్యో.
చచ్చిపోతే ఇక ఈ పొలం ఆయనదే. ఓ ఆడ బోరేసే దానికి ఉంది, ఆడ పొలం అటు అక్కడ ఉంది.
ఆహా, ఓకే.
ఇది మాయ సంపాదించిన పొలం, అది మా నడిపాయనది, మా పై బాగా నడిపాయనది.
ఆ పైన భాగం.
మా తాత సంపాదించిన భూమి వెళ్ళాక అట్లా ఆయన కాయ చూపించాక రెండు మళ్ళీ ఇచ్చిన చూపించిన మూలని చూపించిన ఆయన వచ్చిన మూలని.
ఆ రెండు మళ్ళీ చూపించారా గుర్తులు మూలలనే? ఇప్పుడు ఈ రెండు మళ్ళు, ఈ మడి, దీని పైన మడి, అక్కడ అది 3 ఎకరాలు.
ఈ మరి ఇది 2 ఎకరాలు, అది 3 ఎకరాలు. మా అత్తగారు కొన్ని ఇచ్చిన ఏదో మాయ సంపాదించిన భూమి.
మేము సంపాదించిన భూమిలో ఇప్పుడు బోర్ వేపిద్దామని అనుకుంటున్నాం.
ఇవాళ పెద్ద పంచాయతీ.
అప్పుడప్పుడు అనుకున్నారు.
నా కొడుకు ఏరుపడిపోయి ఇప్పుడు బుద్ధి వచ్చింది నాకు, చేద్దాం అంటుండు. చేద్దామంటే నాకు నడులు పోయినాయి, ఎట్లా చేయాలి అనే ఆలోచన.
ఇలాంటి జాయింట్స్ మనకు అవుట్ క్రాప్ ఉపరితలం మీద అవుపడదంటే ఆల్మోస్ట్ భూమి లోపల కూడా ఈ విధమైన స్ట్రక్చర్స్ ఉండే అవకాశం ఉంటాయి. ఇవి నీటి నిలయాలుగా పనిచేస్తాయి. ఈ విషయం చాలామంది తెలియక మన బండ ఉంది, మొత్తం బండ ఉంది, నీళ్ళే రావురా బాబు అని చెప్పి ఈ బండ ఉన్న ప్రాంతాన్ని, అంటే ఏదైతే అవుట్ క్రాప్ స్ట్రక్చరల్ డిస్టర్బెన్స్ అయ్యిందో దాన్ని వదిలేస్తారు. కానీ చాలామంది కొన్ని సందర్భాలు డౌజింగ్ మెథడ్ చేసేవాళ్ళు చాలా రోజులుగా చేస్తే వీటిపైన ఖచ్చితంగా ప్రయోగాలు చేస్తారు, డేర్ చేసి డ్రిల్ చేస్తుంటారు. చూడండి వెదరింగ్ జరిగి ఏ విధంగా హోల్స్ హోల్స్ ఏర్పడాయి చూడండి.